ముద్దు పెట్టినట్టు Fraank వీడియో చేస్తున్నాం ఒకటి, ఓకేనా? చలో. చూపెట్టు డాడీ ఎట్లా పెట్టింది చూపెట్టు, ఎట్లా పెట్టిందమ్మా? హాయ్ ఫ్రెండ్స్, మా భార్య లోపల పడుకుంది. నేను డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చిన. ఆమె పడుకొని మంచిగా నిద్రపోతుంది. ఒక ముద్దు Fraank వీడియో చేయబోతున్నా. ఈ వీడియో అయితే మంచి క్రేజీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి ఫ్రాంక్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, ఓకేనా? ఆమె పడుకుంది, వెళ్ళి చూపిస్తాను. ముద్దు పెట్టినట్టు Fraank వీడియో చేస్తున్నాం ఒకటి, ఓకేనా? చలో.
ఏమైంది? ముద్దు పెట్టిందా?
No, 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 no.
ముద్దు పెట్టింది కదా.
పెట్టింది చూపెట్టు. ఏ మమ్మీ కాడ చూపెట్టు, ఎట్లా పెట్టింది డాడీ? ఎట్లా పెట్టింది చూపెట్టు, డాడీ ఎట్లా పెట్టింది చూపెట్టు, ఎట్లా పెట్టిందమ్మా?
నువ్వు కొట్టావా? ఏ?
ఎట్లా పెట్టిందమ్మా? ఎట్లా పెట్టిందా డాడీ? అమ్ముడా డాడీ ఎట్లా పెట్టింది చూపెట్టు, మళ్ళీ చూపెట్టు. డాడీ ఎట్లా పెట్టింది చూపెట్టు, ఎట్లా పెట్టింది డాడీ? ఎట్లా పెట్టిందమ్మా?
కొట్టాలి. దొంగ. అట్లా పెట్టినా డాడీ?